ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేశ్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఉదయం సచివాలయానికి చేరుకున్న మంత్రి లోకేశ్ కు వేద మంత్రోచ్చరణలతో పండితులు స్వాగతం పలికారు. అనంతరం 4వ బ్లాక్ లోని తన ఛాంబర్లో లోకేశ్ ప్రత్యేక పూజలు చేసి IT, Vidya, RTG శాఖల బాధ్యతలు చేపట్టారు. పలు దస్త్రాలను ఆయన పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ IT, Vidya, RTG శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా లోకేశ్ తొలి సంతకం మెగా డిఎస్సి ఫైలుపై చేశారు.
కంగారు పడ స్వామి, నేను చేస్తాను. అందరు కంగారు పడుతున్నారు.
తొందరపడు. హర హర మహాదేవ హర హర.
ఓం జాతవేదసే.